మనిషి రూపంలో ఉంటున్న ఎద్దుల్లా ప్రవర్తించొద్దు అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లపై గట్టిగా మండిపడుతూ వచ్చింది యాంకర్ అనసూయ. యాంకర్ అనసూయ బుల్లితెరపై జబర్దస్త్ వంటి షోస్లో యాంకరింగ్ చేస్తూ తనదైన శైలిలో గుర్తింపుని అందుకుంది. అయితే యాంకర్ అనసూయ ప్రస్తుతం యాంకరింగ్ ఫీల్డ్ కంటే సినీ ఇండస్ట్రీలో హీరోయిన్గా సక్సెస్ని అందుకుంటుంది. రంగమ్మత్త పాత్ర తర్వాత వరుస అవకాశాల్ని అందుకోవడంతో యాంకరింగ్ ఫీల్డ్కి కూడా గుడ్ బై చెప్పి వెండి తెరపై ఆమె సక్సెస్ని అందుకోవడానికి ప్రయత్నిస్తుంది. అయితే యాంకర్ అనసూయ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఆమె బెస్ట్ మూమెంట్స్ని, ఫ్యామిలీ మూమెంట్స్ని అన్నిటినీ షేర్ చేస్తూ ఉంటుంది. ఇలానే ఇటీవల షేర్ చేసిన కొన్ని ఫొటోస్ పైన నెటిజన్లు మండిపడుతూ కామెంట్స్ చేశారు. డ్రెస్సింగ్ సెన్స్ ఏమాత్రం బాగోలేదని, పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్న తరువాత ఇదేం డ్రెస్సింగ్ సెన్స్ అంటూ కామెంట్స్ చేయడంతో, పెళ్ళయి నాకు ఇద్దరు పిల్లలు ఉంటే నేను బట్టలు ఎలా వేసుకుంటే మీకెందుకు, నేను బిగినీ వేసుకుంటాను, ఇప్పుకొని తిరుగుతాను, అదంతా నా ఇష్టం అంటూ నా డ్రెస్సింగ్ సెన్స్ పైన మీరు కామెంట్స్ చేయాల్సిన అవసరం లేదని, మనిషి రూపంలో ఉన్న ఎద్దులా మీరంతా అంటూ క్వశ్చన్ చేసింది anchor Anasuya. Anchor Anasuya social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అలానే ఎవరైనా చేసిన కామెంట్స్కి కూడా గట్టిగానే రెస్పాండ్ అవుతూ ఉంటారు. ఇక తాజాగా ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయిన యాంకర్ అనసూయ తన డ్రెస్సింగ్ సెన్స్ పైన నెటిజన్లు మాట్లాడుతున్న విధానంపై మండిపడుతూ వచ్చింది. ఎవరి లైఫ్ వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటారు, ఇతరులు వారిపైన కామెంట్స్ చేయడానికి సిగ్గుగా అనిపించట్లేదా అంటూ తెలియజేసింది. ఇక తన లైఫ్లో సక్సెస్ అవ్వడానికి యాంకర్ అనసూయ గారు ఎంతో కష్టపడి ఉంటారు. సక్సెస్ అయిన తర్వాత ఆమె లైఫ్ని ఆమెకు నచ్చినట్టు ఉంటారంటూ మరికొంతమంది ఆమె అభిమానులు ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు. మరి యాంకర్ అనసూయ గారు ఆమె లైఫ్ని ఆమెకు నచ్చినట్టు ఉండటం తప్పంటారా? కామెంట్ బాక్స్లో తెలియచేయండి.